గుంటూరులో ఇటీవల నిర్వహించిన LVRక్లబ్ పాలకవర్గ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ ఎన్నికల్లో అధ్యక్షునిగా నూకవరపు వెంకటేశ్వరరావు, కార్యదర్శిగా ఎర్రమనేని రామకృష్ణ, జాయింట్ సెక్రటరీగా కె బుచ్చిబాబు, ఇతర సభ్యులతో నూతన పాలకవర్గం ఏర్పాటైంది. ఈ మేరకు టీడీపీ నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్త షేక్ ఫక్రుద్దీన్ ఆరిఫ్ ఆధ్వర్యంలో బుధవారం మాయాబజార్లో అభినందన సభ జరిగింది. ఈ మేరకు నూతన అధ్యక్షునికి కార్యదర్శులతో పాటు ఇతర సభ్యుల్ని సత్కరించారు. గుంటూరులో LVRక్లబ్ ఆధ్వర్యంలో విస్తృతంగా కార్యక్రమాలు చేపడతామని వక్తలు ఆకాంక్షించారు.
గారు ఏర్పాటు చేసినటువంటి LVRక్లబ్ యొక్క పాలక వర్గానికి చిన్న సత్కారం పేరుతో ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. ఇది ఒక మంచి సాంప్రదాయం. LVRక్లబ్ అనగానే అంతవరకే పరిమితం అవుద్ది. ఆ క్లబ్ మెంబర్లందరూ కానీ, క్లబ్ పాలకవర్గం కానీ ఆ క్లబ్ లోపలే ఉంటారు, క్లబ్ లోపలే కార్యక్రమాలు జరుగుతాయని ఒక అపోహ ఉంది. అది కాకుండా బయట కూడా LVRక్లబ్ ద్వారా ఎటువంటి మంచి పనులు జరుగుతూ ఉంటాయి, LVRక్లబ్ ద్వారా ఎంతమంది ఉపాధి పొందుతూ ఉంటారు. ఆ యొక్క పాలకవర్గాన్ని సన్మానిస్తే ఆ క్లబ్లో ఉన్నటువంటి సుమారుగా 250 మంది అందులో పనిచేస్తూ ఉంటారు. వారందరి ఆలనా పాలన చూస్తున్నారు, వారందరూ మంచి బాగోగులు చూస్తూ ఉంటారు. అలానే క్లబ్ ద్వారా మంచి ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు సాంఘిక కార్యక్రమాలు కూడా ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. క్లబ్ ద్వారా చాలామంది పేద విద్యార్థులకి అవకాశం చదువుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి క్లబ్ మంచి క్లబ్ అది. సో అటువంటి పాలకవర్గాన్ని సన్మానించినటువంటి మిత్రుడు
ఈరోజు గుంటూరు ఈస్ట్లో ఈ కార్యక్రమం గుంటూరు LVRక్లబ్లో కొత్తగా ఎన్నికైన పాలక మండలి ప్రెసిడెంట్ గారికి, NVR గారికి, అలాగే నా సోదరుడు రామకృష్ణ గారికి, బుచ్చిబాబు గారికి, టోటల్ కమిటీ మొత్తానికి కూడా, LVRలో కొత్తగా ఎన్నికైన కమిటీ మొత్తానికి కూడా గుంటూరు ఈస్ట్ నుంచి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. సో వీళ్ళ కొత్తగా ఎన్నికైన బాడీ చాలా ఎంతూజియాజం, కొత్తగా ప్రపంచం మొత్తం చూసిన వాళ్ళల్లో ఉన్నారు. సో వీళ్ళు డెఫినెట్లీ ఈ వచ్చే ఈ టర్మ్ మొత్తంలో వీళ్ళు ఈ సొసైటీ తరపున ఇటు LVRక్లబ్ కానీ అలాగని సొసైటీకి కానీ డెఫినెట్లీ వీళ్ళ ద్వారా మంచి పనులు జరుగుతున్నాయని ప్రతి ఒక్కళ్ళు ఆశిస్తున్నారు.
లోగోలతో పాటు ఒక ఫోటో కొట్టు. లోగోలు కూడా పంపించారు.
డెఫినెట్లీ వీళ్ళు మంచి పనులు చేస్తారు. అలాగే గుంటూరు ఈస్ట్, గుంటూరు
నుంచి సత్కరించినందుకు మిత్రుడు అరీఫ్ గారికి ధన్యవాదాలు. అలానే ఇక్కడికి విచ్చేసిన మా LVRక్లబ్ మెంబర్సు మరియు మా సెక్రటరీ గారు, జాయింట్ సెక్రటరీ గారు, అలానే మిత్రుడు భానుబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా.
మేమంతా కూడా కలిసి కట్టుగా సమిష్టి కృషితోటి క్లబ్ యొక్క మంచి చెడ్డలు అన్నీ గ్రహించి అందరికీ కూడా మేలు చేయాలని ఆకాంక్షిస్తున్నాను. అలానే క్లబ్లో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, పేదలకు సేవా కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా పారదర్శకతతోటి ఏ విధమైనటువంటి కరప్షన్ అనే దానికి తావు లేకుండా అన్ని విశ్రాంత గదులు కానీ, బార్ కానీ అన్నిటినీ మేము క్షుణ్ణంగా పరిశీలించి అన్ని సక్రమంగా చేయగలమని హామీ ఇస్తున్నాను. ధన్యవాదాలు.
సత్కారాన్ని ఏర్పాటు చేసిన మిత్రుడికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా అందరూ కూడా కమిటీకి సహకరిస్తూ, అంటే ఇక్కడ ఉన్నటువంటి మెంబర్స్ వరకు చెప్తా ఉన్నాం, కమిటీకి సహకరిస్తూ ఆ కమిటీ ద్వారా, ఆ క్లబ్ ద్వారా పేదవారికి సహాయపడాలని ఆ కమిటీని మనందరి తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.